వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు క్రాంతి కిరణ్ గారికి, అట్నే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అన్న అంటే నేనున్నా అని పిలిచేటటువంటి షాన్ రెంజల్ రాశి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ, మహిళలకు, మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, సమయము చాలా ఎక్కువైంది కనుక రాజేష్ అన్న ఉన్నాడు మాట్లాడడానికి, ఇంకా పెద్దలు ఉన్నారు. నేను ఒక రెండు మూడు మాటలు చెప్పి టైం ఎక్కువ తీసుకోకుండా ముగిస్తా. అయితే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఈరోజు సమాజంలో దళితులపైన, మైనార్టీలపైన, బీసీలపైన దాడి జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏదైతే కుల నిర్మూలన జరగాలనుకుంటున్నామో, కోరుకుంటున్నామో, ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థల కుల నిర్మూలన జరగాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పు చెప్పుకుంటూ వచ్చినటువంటి ఆ రోజు బాబాసాహెబ్ కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే ఇలాంటి మహానుభావులు ఎందరో చెప్పిండ్రు. ఎవరైనా కులాంతర వివాహాలు చేసుకుంటే ముద్దు పేరు పెట్టి పరువు హత్య అని దాడి చేసి చంపుతా ఉన్నారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వట్లేదు, వాళ్ళకి రక్షణ జరిగాయని భావిస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న ఈ మెదక్ జిల్లాలోనే పీజీ చేసి హైదరాబాద్లో జాబ్ చేసుకుంటే ఇద్దరు అన్నదమ్ములు డప్పు కొట్టలేదని దాడి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు కానీ ఎవరు కానీ స్పందించినటువంటి దాఖలాలు లేవు. అక్కడ దళిత సంఘాలు, ప్రజా సంఘాలు పోయినాక అప్పటికప్పుడు హడావిడి చేసి మళ్ళా అక్కడనే మర్చిపోయినరు. ఈరోజు సమాజంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసులు జరిగినా, దాడులు జరిగినా కేసు చేసి వాళ్ళను జైలుకు పంపవలసింది పోయి పోలీస్ స్టేషన్లలో బెయిల్ ఇచ్చేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. అయితే ఇవన్నీ మారాలి అంటే మనమంతా ఏం చేయాలంటే మన పిల్లలకు మంచి విద్యను అందించి, ఈరోజు రెసిడెన్షియల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి కనుక పోటీ పడి ఏది కావాలన్నా ఏది సాధించాలన్నా ఖచ్చితంగా దానికి అంతిమంగా విద్య ఒక్కటే పరిష్కారం కనుక మన పిల్లల భవిష్యత్తు కొరానికి విద్యా వైపు దారులు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో బీజేపీ వచ్చినాక భారత రాజ్యాంగం పైన దాడి జరుగుతూ ఉన్నది.
ఆ దాడిని ఎదుర్కోవాలంటే మనమంతా చైతన్యమై అంబేద్కర్ భావాజాలాన్ని, పూలే భావాజాలాన్ని విస్తరింపజేయవలసిన అవసరం ఉన్నది. ఎవరైతే అంబేద్కర్ భావాజాలం గురించి లేదంటే ప్రశ్నించే గొంతులు ఏవైతే ఉన్నాయో ఆ గొంతుల మీద దాడి జరుగుతూ ఉన్నది. దాడి జరిగినప్పుడు వాళ్ళకు మనమంతా సపోర్ట్గా ఉండి మనము అన్నా మేమున్నాం, మా కులానికి మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు గొంతు వినిపిస్తూ ఉన్నారు అనే దాంతో చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ మనం ఆ విధంగా అడుగులు వేయటంలో విఫలమవుతా ఉన్నాం. కనుక మనమంతా ఎప్పుడైతే చైతన్యం అవుతామో అప్పుడు ఈ దాడులు జరిగేటటువంటి పరిస్థితులు లేవు. చాలా మంది అనుకుంటున్నారు మేము ఎస్సీలం కాదు, ఎస్టీలం కాదు, మా మీద దాడి జరుగుతా జరగది, బీసీల వీళ్ళ మీద జరుగుతుంది అనుకుంటున్నారు బీసీలంతా. మొన్న ఒక బీసీ మహిళను గుళ్ళో పోతే శ్రీరామనవమి రోజు ఎల్లగొట్టేసి నువ్వు మహిళ నువ్వు మేము పూజ చేయమని. అట్లే ఖమ్మం జిల్లాలో ఓ ఎస్టీ సోదరుడు శ్రీరామనవమి పూజకు పోతే నీకు జంజిరం లేదని ఎల్లగొట్టిరు. అంటే ఎంత దారుణంగా జరుగుతున్నదో దాడి మీరు గమ గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఏదైతే బ్రాహ్మణీయ భావాజాలం ఉన్నదో ఎస్సీల పైన, ఎస్టీల పైన, మైనార్టీల పైన, చివరికొస్తే రెడ్డిల పైన మీద పడేటటువంటి అవకాశం ఉన్నది. మనమంతా చైతన్యమై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.